మౌని అమావాస్య గురించి మన గ్రంథాల్లో ఏమని చెప్పారు? అసలు ఆ రోజు ఏమి చేయమన్నారు? పుష్యమాసంలో కృష్ణపక్ష అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య అని, మౌని అమావాస్య అని అంటూ ఉంటారు. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యల్లో చొల్లంగి అమావాస్యకు విశేష ప్రాధాన్యం ఉందని మన గ్రంథాల్లో చెప్పారండి. ఈ రోజున అంటే అమావాస్య రోజున నువ్వులతో చేసిన వస్తువులను దానం చేయడం వలన ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కూడా మనకి లభిస్తుందన్నమాట. మౌని అమావాస్య పదాల్లో ఉన్న ఆధ్యాత్మిక తత్వం చాలా గొప్పదండి. దీనిని మనము మౌని అమావాస్య పదాలుగా విడగొట్టామనుకోండి, మౌని అంటే మాట్లాడకుండా మౌనంగా ఉండటం అని అర్థం. అమ అంటే చీకటి అని, వాస్య అంటే కామం అని. దీని అర్థం పగటిపూట మౌనంగా ఉండి చీకటిని కామాన్ని తొలగించుకోవటం. మౌని అమావాస్య రోజున ఉపవాసం ఉండి మౌనవ్రతం పాటించి నోటి నుంచి ఒక్క మాట కూడా రాకుండా జాగ్రత్త తీసుకోవాలన్నమాట. గంగానదిలో స్నానం కూడా ఆచరించాలని చెప్తారు. సాంప్రదాయకంగా మౌని అమావాస్యను జరుపుకోలేకపోతే ఈ ఆచారాలు పాటించడం వలన కూడా అలాంటి శుభాలే జరుగుతాయని మన గ్రంథాల్లో ఉందండి. అసలు మౌని అమావాస్య రోజు అసలు ఏం చేయాలి అంటే, గంగానదిలో స్నానం ఆచరించడం వీలు కాని లేని వాళ్ళు ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో కాశీ గంగని కలుపుకొని గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అనే మంత్రాన్ని ఉచ్చరించాలన్నమాట. ఈ మంత్రం రాని వాళ్ళు గంగా గంగా అని 3 సార్లు అనుకున్న సరిపోతుంది. ఇలా చేయడం వలన దేశంలోని అన్ని పవిత్ర నదుల ఆశీర్వాదం వాటి అంశాలు స్నానం చేసే నీటిలో చేరుతాయని చెప్తూ ఉంటారు. అలాగే ఈ రోజంతా కూడా మౌనవ్రతం చేయాలన్నమాట. చేయలేని వారు మన పురాణాల్లో అయితే ఒక చిన్నది చెప్పారనమాట. అంటే మీరు అది పాటిస్తే ఆ రోజు అమావాస్య రోజు వచ్చే పూజా ఫలం అంతా మీకు దక్కుతుందనమాట. ఇది పెద్ద పూజ అంత పూజలు కాదు, ఏం కాదనమాట. చిన్న చాలా సింపుల్ అనమాట. రోజంతా మౌనవ్రతం చేయలేని వారు మనసులో మీకు అనుకున్న కోరికను కాగితంపై తులసి లేదా పసుపు కొమ్ముతో రాసి అరచేతుల్లో పెట్టుకొని దానినే కళ్ళార్పకుండా చూస్తూ ఉండాలి. ఇలా ఎంతసేపు చూడగలిగితే అంతసేపు చూసి రెప్పలు వేసే సమయం వచ్చినప్పుడు ఓ ప్రకృతి మాత, నా ఈ కోరిక తీర్చు అని వేడుకోవాలి. మనసులోనే కోరుకొని ఆ కాగితంపై నోటితో ఊది మడవాలన్నమాట. అనంతరం దాన్ని పూజా మందిరంలో దేవుని పటం వెనకాల ఉంచితే ఆ కోరిక తప్పక నెరవేరుతుందని, అద్భుతం జరుగుతుందని మన ఋషులు మనకి చెప్పారండి. పూజ ఏమి చేయలేని వాళ్ళు కూడా ఇలా అమావాస్య, చొల్లంగి అమావాస్య రోజు మనం సింపుల్గా చేసుకునేదనమాట ఇది.